Welcome to my channel Kaustubham. ఆకలి వేసే వరకు ఆడితే అది ఆట, గెలిచే వరకు చేస్తే అది యుద్ధం, చచ్చేంత వరకు బ్రతికితే అది జీవితం, చనిపోయిన తరువాత కూడా బ్రతికితే అది నీ మంచితనం. ప్రతి వ్యక్తి జీవితంలో ఎన్నో మలుపులు, ఎన్నో కుదుపులు ఉంటాయి. అలాంటివి లేకపోతే జీవితము విలువ తెలియదు. మీ కలకు గడువు తేదీ నిర్ణయించినప్పుడే అది మీ లక్ష్యంగా మారుతుందని తెలుసుకో. ఎడిసన్ ఎలక్ట్రికల్ లైట్ కనిపెట్టడానికి పదివేల సార్లు విఫలమయ్యాడట. మీరు కొన్నిసార్లు విఫలమైతే నిరుత్సాహపడకుండా మరలా ప్రయత్నించండి. అల్పమైన విషయాలే మానవునికి మార్గదర్శకాలు అవుతాయి. ఎవరైనా పుస్తకం అనేది చదివితే లెక్కలేనంతమంది అనుభవాలను, ఆలోచనలను తెలియజేస్తుంది. చదువుకుని నేర్చుకున్న అక్షరం, కష్టపడి నేర్చుకున్న పని జీవితంలో ఎప్పటికైనా నిన్ను ఉన్నత స్థాయికి చేరుస్తాయి. చీకటి లేకుండా చుక్కలు మెరవలేవు. కష్టాలు లేకుండా జీవితము గెలవలేము. ఒక గుడి కడితే వెయ్యి మంది భిక్షగాళ్ళు తయారవుతారు. అదే ఒక బడి కడితే వెయ్యి మంది మేధావులు తయారవుతారు. Thanks for watching. Like, share and subscribe my channel.